Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యంను ధ్యానించడానికి మనమందరము చేరడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ ప్రోగ్రాంలో చేరిన మీకు అందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. మరి మరి మనము చాలాసార్లు అనుకుంటూ ఉంటాము క్షమించాలి అని. మరి అస్సలు క్షమించడం అనేది మనకు చేతనవుతున్నదా? చాలా కష్టం కదా. అయితే క్షమాపణ లేకపోతే దేవుని నుంచి మనం క్షమాపణ పొందుకోలేము. ఇతరులను మనం క్షమించకపోతే మనము దేవుని నుంచి మన క్ష దేవుని యొక్క క్షమాపణను మనం పొందుకోలేము. కాబట్టి క్షమించడం అనేది మనము అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకోవడం అంటే మనస్సును సిద్ధపరచుకోవడం, మనసులో మనకున్నటువంటి ఆ ఇబ్బంది ఏమిటో దానిని తొలగించుకోగలగడం. ఆ విధంగా చేయడానికి కూడా మనకు చేత కాదు, ఏదైనా మనకు చేత కాదు. దేవుని కృప, దేవుని సహాయం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాడు. మరి ఆయన ఏ పరిస్థితిలో చెప్పాడు ఒకసారి మనం ఆలోచిద్దామా? ఏ పరిస్థితిలో చెప్పాడు? ఆయన భయంకరంగా హింసించబడ్డాడు. ఆయనను మరి ప్రధాన యాజకులు వారంతా వచ్చి గెత్సెమనే తోటలో పట్టుకున్న తర్వాత ఒక అన్యాయపు తీర్పు ఆయన పొందాడు. ఆ తర్వాత ఆ పిలాతు అంట, పిలాతు చెప్పక ముందే అక్కడ ఉన్నటువంటి వారు ప్రధాన యాజకులు, తర్వాత సైనికులు ఆయనను ఇష్టానుసారంగా కొట్టారు, ఆయనను అవమానించారు, హింసించారు. ఆ తర్వాత తీర్పు ఇచ్చి మరి పిలాతు ఏం చెప్తున్నాడంటే, వారికి ఇష్టం వచ్చినట్లు ఆయనను చేయడానికి ఆయన వారిని అప్పగించాడు. ఆయన ఆయనను వారికి అప్పగించాడు. ఎంత భయంకరమైన విషయం కదా, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయడానికి అప్పగించాడంట. మామూలుగా అయితే మనకు శిక్షలు అనేటివి ఉంటాయి. కొరడా దెబ్బలు అంటే కొరడా దెబ్బలే, ఇంకా అంతే. ఇంకా లేకపోతే ఇంకే ఏదైనా సరే, ఏ శిక్ష అయినా సరే అంత మాత్రమే చెయ్యాలి వాళ్ళు న్యాయంగా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారంట ప్రభువును. ఏ విధంగా అంటే ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, ముఖం మీద గుద్దారు, మరి అది ఆ గడ్డం ఇట్లా పెరికి వేశారంట. అసలే యంగ్ మ్యాన్ కదా, ఎంత థర్టీ త్రీ ఇయర్స్ అంటే ఆయనకు చాలా యవన యవన ప్రాయంలో ఉండే ఆ గడ్డపు వెంట్రుకలు చాలా బలంగా ఉంటాయి. మనం ఒక్క వెంట్రుక మన మన తల నుంచి పీక్కోవాలంటే కూడా చురుక్కుమంటుంది కదా. మరి గడ్డము దగ్గర ఉండే అది ఎంత నొప్పి, ఆ గడ్డపు వెంట్రుకలను పట్టుకొని లాగితే, గట్టిగా లాగితే ఎంత నొప్పి, ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది. అందులోంచి ఇట్లా ఒక్కసారి బ్లడ్ కూడా వచ్చేస్తుంది అంత గట్టిగా లాగేసి.
మరి కొట్టి ఆయనను హింసించి అవమానించి ఎట్లెట్లా మాట్లాడారు. మనకైతే ఒక్క మాట ఎవరైనా మాట్లాడారనుకోండి మనకు విరోధంగా ఎంత కోపం వస్తుంది కదా. కానీ మరి ప్రభువు ఎలా ఓర్చుకున్నారు, ఎలా ఓర్చుకున్నారు, ఎందుకు ఓర్చుకున్నారు అంటే ఇదంతా నీకోసము నా కోసమే. ఆయన ఎందుకు అలా ఓర్చుకున్నాడు? చాలామంది ఇప్పుడు కూడా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఆ మీ దేవునికి ఏం తెలుసు, మీ దేవునికి ఏం చేతనవుతుంది, ఆయన దేవుడు ఎలా అవుతాడు, ఆయన మూడు మేకులు పిక్కోలేనివాడు, ఆయన అంత అవమానకరంగా సిలువలో చనిపోతే ఆయన మీకు దేవుడా, అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు అని చాలా భయంకరంగా హింసించే వాళ్ళు ఉన్నారు. అయితే నిజంగానే వాళ్ళకు తెలియదు, నిజంగానే వాళ్ళకు తెలియదు ఎందుకు ఇలా జరుగు ఇలా ఇలా జరిగింది, ఎందుకు ప్రభువైన యేసుక్రీస్తు అంత అవమానకరంగా మరి శాపగ్రస్తమైనటువంటి ఆ శిలువ మరణాన్ని పొందాడు. మరి భయంకరంగా కొరడా దెబ్బలు, ఆ కొరడా దెబ్బలు కూడా ఎంత ఎంత నొప్పి, వేదన, అసలు భరించడం ఎంత కష్టమో. దున్నబడినటువంటి వీపు అని చెప్తారు. అంటే అంతగా దున్నినట్లుగా ఆ ముళ్ళ ముళ్ళు ఉన్నటువంటి ఆ కొరడా దెబ్బల కొరడాలకు చివర్లలో ముళ్ళు ఏర్పాటు చేసి, ఆ కొంకిల్ లాంటి ఇనుపవి ఏర్పాటు చేసి వాటితో కొడితే కొట్టి ఇలా లాగినప్పుడు ఆ చర్మం అలా ఊడిపోయి ఇలా వేలాడుతూ ఉంటే ఎంత పచ్చి పుండులాగా ఉండే ఆ వేదన, దాని మీద మళ్ళీ ఒక వస్త్రము, ఆ వస్త్రము తగిలినా కూడా ఆ వీపు భయంకరంగా నొప్పేస్తూ ఉంటుంది. ఇంత ఇంత రక్తస్రావము, ఇంత భయంకరంగా వేదన, ఇంత భయంకరమైన అవమానము. ఒక కొట్టడం అంతా ఒక ఎత్తు అయితే అవమానించడం మరొక ఎత్తు. ఇంత అయితే ఇంతగా హింసించిన వాళ్ళను కూడా ఆయన క్షమించేస్తున్నాడు. ఆ సిలువలో అంత వేదన పొందుతున్నటువంటి ఆయన సిలువ వేసినటువంటి ఆ కొద్దిసేపట్లోనే ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. నిజమే, ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. అప్పట్లో క్రీస్తును హింసించారు, ఇప్పుడు ఆ క్రీస్తును నమ్మినటువంటి వారిని హింసిస్తూ ఉన్నారు. అయితే ఎలాంటి అవమానం పొందినా కూడా మనం ఇదే అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు ప్రభా ఎందుకు అంతగా హింసిస్తున్నారంటే నిజంగా నీ యొక్క విమోచన కొరకు, నా యొక్క విమోచన కొరకు, నీ రక్షణ కొరకు, నా రక్షణ కొరకు ఆయన మరణించాడు, ఆయన తిరిగి పునరుత్థానుడయ్యాడు అన్న విషయాన్ని వాళ్ళు పక్కన పెట్టేస్తారు.
పునరుత్థానం విషయం పక్కన పెట్టేసి ఆయన చనిపోయాడు, ఆయన చనిపోయాడు, చనిపోయిన వాడు మీ దేవుడా అంటారు. అంతే తప్ప నిజంగా ఆయన మరి తిరిగి బ్రతికాడు, ఆయన తిరిగి విజయోత్సవంతో లేచాడు, ఆయన మరణాన్ని జయించాడు. ఆయన మరణాన్ని జయించడం ద్వారా నీకు నాకు మార్గం సిద్ధపరిచాడు, పరలోకానికి మార్గం సిద్ధపరిచాడు. పరలోకానికి చేరడానికి మరి ఈ ఈ బాధ, ఈ వేదన ఇదంతా మరి ఆయన భరించకపోతే, నీ కొరకు, నీ బదులుగా నాకు బదులుగా ఆయన భరించకపోతే మనకు రక్షణ లేదు, మనకు అసలు రక్షణ లేదు, మనకు అసలు మార్గం తెలియదు. ప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన ద్వారానే తప్ప మనం ఎవ్వరం కూడా దేవుని దగ్గరికి పోలేము. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, అందుకే ఆయన ఇంత భయంకరంగా శ్రమపడ్డాడు. ఆయన నీ కొరకు నా కొరకు మాత్రమే బలయ్యాడు. మరి మన తన కొరకు ఏమీ కాదు. ఆయన నిష్కలంకుడు, ఆయన పాపం లేనివాడు, పాపం ఎరుగనివాడు. అయితే మన పాపాలన్నీ ఆయన తల మీద వేసుకున్నాడు. ఆయన ఆయన పైన మోపబడ్డాయి సమస్తమైన పాపములు, సమస్తమైన దుర్నీతి, సమస్తమైనటువంటి భయంకరమైనటువంటి పాపములు మనవి. ఎంత భయంకరమైన పాపాలు మనం చేసి ఉంటామో ఒకసారి మనం ఆలోచించుకుంటే మనం ఎంత ఎంత విరోధంగా దేవునికి ప్రవర్తించామో అవన్నీ కూడా ప్రభు పైన మోపబడ్డాయి. ఆ దొంగతనాలు ఇప్పుడు మనం ఎవరి ఎవరో చేసిన దొంగతనాన్ని మన నెత్తి మీద వేసుకోవాలంటే కూడా మనకి ఇష్టం ఉండదు. ఎవరో చేసిన తప్పు మనం భరించాలంటే మన మనకు అసలు ఇష్టం ఉండదు. ఆ నేనెందుకు అతని పాపం నేనెందుకు మోస్తాను, ఆమె చేసింది నేనెందుకు భరించుకుంటాను, నేను అసలు చేయలేదు, నేను అసలు చేయలేదు అని చెప్తాం కదా. మరి ఆయన అలాగా కాకుండా ఆ పాపాలన్నీ తన మీద మోపి ఆ విధంగా మరి శిక్ష పొందవలసిన రావడానికి ఆయన ఇష్టపూర్వకంగా ఒప్పుకొని తన తన యొక్క ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి దీనత్వంతో వచ్చి మరి ఎంత దీన జీవితము, ఎంతో పేద జీవితం జీవించి అందరితో కలిసి అందరితో కలిసిమెలిసి ఉంటూ మరి ఎంతమంది పాపములను క్షమించి, ఎంతమందిని స్వస్థపరిచి, ఎంతో మందిని అపవిత్రాత్మ నుంచి విడుదల ఇచ్చి ఇన్ని రకాలుగా ఆయన చేసినప్పటికీ కూడా ఆయనను ఎవరూ గుర్తించకుండా చివరికి తిరిగి అంత భయంకరమైన పాపములు ఆయన పైన మోపి ఆయన ఏ పాపం ఎరగకపోయినా కూడా ఆయన ఆ విధంగా శిలువ మరణం పొందడం అనేది అది దేవుని చిత్తం. అయితే మన కొరకు మరి యెషయా గ్రంథంలో రాయబడినట్లు ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి ఆయన నిందించబడ్డాడు. మరి ఆయన పొందిన స్వస్థల గాయముల చేతనే మనము మనకు స్వస్థత కలుగుచున్నది. ఇంత అద్భుతమైన త్యాగమును చేసినటువంటి ఆయన, మరి ఆయన తనను ఇంత హింసించినటువంటి వాళ్ళను క్షమిస్తూ ఉన్నాడు. చిన్న పిల్లల్ని చూసారా, వాళ్ళకి ఏమీ తెలియదు కదా. ఒక్కొక్కసారి వాళ్ళు ఏం చేస్తారంటే, మనం బయట వదిలిన చెప్పులు తీసుకొని వచ్చి బెడ్ మీద పెడుతూ ఉంటారు, లేకపోతే మన మీద మన ఒళ్ళో పెడుతూ ఉంటారు. వాళ్ళకి ఒక్కొక్కసారి ఎందుకు నచ్చుతాయో తెలియదు. అప్పుడు మనం చీ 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 అలా చేయకూడదు అని మనము తీసి విసిరేస్తే వాళ్ళు ఏడవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఇష్టపూర్వకంగా తీసుకొని వచ్చి అక్కడ పెడితే మనం మనం తీసి పడేసామనుకోండి, వాళ్ళకు బాధ వేసి వాళ్ళు ఏడుస్తారు. అయితే మనం వాళ్ళని సముదాయిస్తాం. కొడతామా? కొట్టము. ఎందుకంటే వాళ్ళకి తెలీదు, వాళ్ళకి తెలియదు కదా అని అనుకుంటాం కదా. అదే పరిస్థితి మనది. మనము దేవుని విషయంలో కూడా అలాగే ఉన్నాం. అలాగే చాలామంది తెలియని స్థితిలో భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు, భయంకరంగా అవమానకరంగా మాట్లాడతారు, ప్రభువుని గురించైనా క్రైస్తవుల గురించైనా. అప్పుడు మనం అనుకోవాల్సింది అంతే, ప్రభా వీరికి ఏమీ తెలియదు, వీరిని క్షమించు అని. ఎంతమందికి తెలియదో, ఎంతమంది అలా కఠిన హృదయంతో, దేవుణ్ణి ఎరుగని స్థితిలో కఠిన హృదయంతో అస్సలు వద్దు, నాకు నాకు అస్సలు అవసరం లేదు ఈయన అన్న అతని ఆ యేసుక్రీస్తు ఏం చే అసలు ఎట్లా ఆయన ఆయన మరణిస్తే నాకెట్లా నాకెలా రక్షణ అని అనేవాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ప్రభా వీళ్ళ మనసు తెరు, వీళ్ళ మనసు తెరు. మరి ఎమ్మాయి గ్రామంలో నుంచి గ్రామానికి వెళ్తున్నటువంటి ఆ శిష్యులతో ప్రభు నడుస్తూ ఉంటే వాళ్ళు ఏమేం వాదించారో తెలియదు. అయితే ప్రభు వారికి వారికి వివరంగా చెప్పినప్పుడు, రొట్టె విరిచినప్పుడు వారి కళ్ళు తెరవబడ్డాయి. అప్పుడు కానీ వాళ్ళు దేవుణ్ణి గుర్తించలేకపోయారు. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలోనే వారు దేవుణ్ణి గ్రహించగలుగుతారు. వారికి దేవుణ్ణి దేవుని యొక్క విషయాలు తెలుస్తాయి. మరి అదొక తగిన సమయం ఉంటుందేమో దేవునికి. ఆ తగిన సమయంలోనే ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా దేవుడు తెరుస్తాడు. మోషే అనుకున్నాడు, నేను నా ప్రజలను రక్షించుకుంటానేమో అనుకొని ఐగుప్తీయుని చంపి పాతిపెట్టాడు. అయితే ఎప్పుడైతే హెబ్రీయులు అతన్ని గురి అతని పట్ల తిరస్కారం చూపించారో వెంటనే అతడు భయపడి పారిపోయాడు. అక్కడి నుంచి పారిపోయాడు. అంటే తను అనుకున్నాడు తన హెబ్రీయులను రక్షించుకోవాలని, కానీ తన వల్ల కాలేదు. ఏ ఎవ్వరికి కూడా వాళ్ళంతట వాళ్ళు ఏమీ చేయలేరు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఎంత గొప్ప భక్తిపరుడైనా, ఎంత గొప్ప శక్తిమంతుడైనా కూడా దేవుని యొక్క సహాయం లేకుండా ఏమీ చేయలేరు. మరి మోషేను బాగా ట్రైనింగ్ ఇచ్చాడు దేవుడు. ఆ అరణ్యంలో మిద్యాను ప్రాంతంలో పశువులను మేపుకుంటూ ఉన్నప్పుడు ఆ ఆ ప్రాంతంలో మరి అతని మనసును ఏ విధంగా దేవుడు సిద్ధపరిచాడో ఒక్కసారిగా మండుచున్న పొదలో ప్రత్యక్షమయ్యేసరికి మోషే తన యొక్క జీవిత విధానాన్ని మార్చుకోగలిగాడు, తన యొక్క అభిప్రాయాన్ని మార్చుకోగలిగాడు, తన యొక్క తనకున్నటువంటి ఆ ఆకాంక్ష ఏదైతే ఉన్నదో, హెబ్రీయులను రక్షించుకోవాలి, హెబ్రీయులను రక్షించాలి అన్న ఆకాంక్ష ఏదైతే ఉన్నదో దేవుని సహాయంతో దేవుని దేవుడే మోషే ద్వారా వారిని బయటకు తీసుకుని వచ్చినప్పుడు మోషే కంప్లీట్గా సాత్వికతతో దానిని అంగీకరించి ఒక గొప్ప నాయకుడిగా తయారయ్యాడు. ఎంత గొప్ప నాయకుడు! ఇప్పటికి కూడా మనము ఆయనను అనుకుంటూ ఉన్నాం కదా, ఎంత గొప్ప నాయకుడు. అలాంటి నాయకత్వము దేవుడు మనకిస్తాడు. ఎందుకంటే అలాంటి ఆ రియలైజేషన్ మరి దేవుడు ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడో అప్పుడు మనము జ్ఞానం కలిగి చక్కగా ప్రవర్తించగలుగుతాము, దేవునికి ఇష్టమైన రీతిలో ప్ర ప్రవర్తించగలుగుతాము. మరి పౌలు అలాగే చేశాడు. పౌలు ఏం చేశాడు? తాను క్రైస్తవులను భయంకరంగా హింసిస్తున్నాడు. ఎవరైతే క్రీస్తును ఫాలో అవుతున్నారో వాళ్ళందరినీ పట్టుకు వెళ్ళి హింసించి వాళ్ళని జైళ్ళలో వేసేస్తున్నాడు, చెరసాలలో బంధిస్తున్నాడు. స్త్రీలను చూడడం లేదు, పురుషులను చూడడం లేదు, ప్రతి ఒక్కరిని తీసుకువెళ్తున్నాడు. మరి అలాంటి భయంకరమైన ఒక మెంటాలిటీతో అతడు దమస్కుకు వెళ్తున్నాడు. అక్కడున్నటువంటి క్రైస్తవులను కూడా పట్టుకొచ్చి చెరసాలలు వేయాలి, వాళ్ళను కూడా హింసించాలని. అయితే ఆ మార్గంలో ప్రభు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే అంతవరకు అతడు యేసుక్రీస్తును చూశాడు, చూసే ఉంటాడు. ఎందుకంటే స్టెఫెను చనిపోయిన టైంకి మరి సౌలు ఉన్నాడు అంటే అర్థము అంతకుముందుగా బహుశా అతడు కూడా ప్రభువైన యేసును చూసి ఉంటాడు. కానీ అంగీకరించలేదు. ప్రభువైన యేసు యొక్క కార్యాలని అతడు అంగీకరించలేదు. ప్రభువైన యేసు మరణించడం అంటే ఆ గొప్ప తప్పకుండా శాపగ్రస్తుడు, అందుకే చనిపోయాడని అనుకున్నాడు. పునరుత్థానుడయ్యాడు అన్నది అతడు నమ్మలేదు. అందుకే అతడు అలాగా భయంకరంగా హింసిస్తున్నాడు. అయితే ఎప్పుడైతే ప్రభువు కనిపించి ప్రభు ఏమంటున్నాడు, నేను ప్రభా ఎవరు నువ్వు అని అడిగినప్పుడు నేను నీవు హింసిస్తున్న యేసును అని అంటే అతడు షాక్ అయిపోయాడు. నేను దేవుణ్ణి హింసిస్తున్నానా? నేను యేసయ్యని హింసిస్తున్నానా? లేదు కదా, వాళ్ళ శిష్యులను కదా అని అనుకున్నాడేమో. ఆ తర్వాత నేను నేను ఏ నీవు హింసిస్తున్న యేసును అన్నప్పుడు, ఓ అయితే ఈయన బ్రతికే ఉన్నాడా? అయితే నన్ను మా నాతో మాట్లాడేది యేసయ్యనా? అయితే ఈయన పునరుత్థానుడా?
ఓ అని అనుకుని అతడికి వెంటనే జ్ఞానోదయం అయిపోయింది. అతడు దేవుణ్ణి అంగీకరించేశాడు. ఆయన చాలా చాలా భయంకరంగా పశ్చాత్తాపడ్డాడు. ఆ తర్వాత మూడు రోజులు అన్నం తినలేదు, నీళ్లు తాగలేదు. సైలెంట్గా అలా దేవుని సన్నిధిలో తనను తాను అప్పగించేసుకొని దేవునితో గడిపాడు. దేవుని సమాధానం పొందుకున్నాడు. ఒక విధమైన నిశ్చ నిశ్చయత అతనికి కలిగింది, నేనిక దేవుని కొరకు పనిచేయాలని. ఎందుకంటే దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని కొరకు రాజుల ముందు మాట్లాడాలి, అన్యుల ముందు మాట్లాడాలి, ఇవన్నీ కూడా ప్రభు యొక్క చిత్తము. కాబట్టి దేవుని చిత్తానుసారంగా పని చేయడానికి పౌలు తనను తాను సిద్ధపరచుకున్నాడు. ఇంకా తను కంప్లీట్గా దేవునికి అప్పగించుకొని దేవునికి విధేయుడైపోయాడు. ఎంత చక్కగా ఆ తర్వాత ఆయన మాట్లాడాడు, ఎంత జ్ఞానంతో మాట్లాడాడు, అధికారులతో మాట్లాడాడు, మరి అనేక మంది అన్యులతో మాట్లాడాడు. ఆ విధంగా గొప్ప సేవ చేశాడు. అనేకమైన పత్రికలు రాశాడు. ఏ విధంగా జీవించాలి, క్రైస్తవులుగా మనం ఎలా జీవించాలి, ఆ క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. ఇది ప్రత్యేకంగా మరి ఖచ్చితంగా మనం చేయవలసిన పని. ఇలా ఈ విధంగా మరి మనకు ఒక ప్రత్యేకమైన విధానం కావాలి అంటే మనం తప్పకుండా దేవుని యొక్క క్షమాపణ అనేది మనం కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడే మనం అందరినీ క్షమించగలుగుతాం. మరి పౌలు క్షమించేశాడు. తనను ఎవరైతే హింసించారో వాళ్ళందరి గురించి ఏమీ పట్టించుకోలేదు. అపోస్తలులందరూ కూడా అలాగే చేశారు. స్టెఫెన్ కూడా తను మరణిస్తున్న సమయంలో ప్రభువా వారి మీద పాపం మోపొద్దు అని అడిగి మరి చనిపోయాడు. ఈ విధంగా మరి దేవుణ్ణి ఎరిగినటువంటి వారు ఎవరు కూడా క్షమాపణ లేకుండా ఉండరు. మన చాలామంది మిషనరీలను మనం చూస్తాం. వారు ఎంతగా హింసించబడి కొంతమంది మరి మరణించినప్పటికీ కూడా వారు మరణించే సమయంలో వాళ్ళని ఎవరిని కూడా వారి పట్ల కోపం పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరిని క్షమించారు. గ్రాహం స్టెయిన్స్ గురించి మన దేశంలో తెలుసు. ఆమె ఆయన ఆయనను భయంకరంగా చంపివేసినప్పుడు ఆయన భార్య అదే మాట అన్నది, నేను క్షమిస్తున్నాను అని. రీసెంట్గా ప్రవీణ్ పగడాల గారు ఆయన మరి మరణించినప్పుడు ఆయన ఏ విధంగా మరణించాడు, ఏం జరిగిందో ఇవన్నీ ఇంకా వెలుగులోనికి రాలేదు. కానీ ఆయన భార్య మాత్రం ఆయన విషయంలో ఏం జరిగినా, ఆయనను ఎవరైనా ఒకవేళ చంపి ఉంటే కూడా నేను క్షమించేస్తున్నాను, ఎందుకంటే ప్రభు యేసు చెప్పాడు క్షమించమని, కాబట్టి నేను క్షమిస్తున్నాను. మరి నా భర్త కూడా అదే, ఆయన కూడా అదే మెంటాలిటీలో ఉంది, ఆయన కూడా క్షమించేవాడే అని చెప్పింది ఆమె. ఆ విధంగా మరి క్షమాపణ హృదయం అనేది
ప్రభువైన యేసు ఒక ప్రార్థన మనకు నేర్పించాడు కదా. ఆ ప్రార్థనలో ఏముందంటే, మేము మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము. అంటే మనుషుల అపరాధములను మీరు క్షమిస్తే మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. కాబట్టి ఒకవేళ మనం ఎవరినైనా క్షమించకుండా ప్రభువా నన్ను క్షమించు అని అడిగితే దేవుడు మనల్ని క్షమించడు. కాబట్టి మన హృదయంలో ఎవరి పట్ల ఎలాంటి కోపము, ద్వేషము, లేకపోతే క్షమించలేని తనము ఉన్నట్లయితే వెంటనే మనం దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ఆయన మనల్ని క్షమిస్తాడు. మనము ఆ ముందుగా ఇతరులను క్షమిద్దాం, అప్పుడు ఆయన మనలను క్షమిస్తాడు. ఎంత భయంకరంగా మన పట్ల అన్యాయం చేసినా కూడా వాళ్ళను క్షమించినట్లయితే ఆ తర్వాత దేవుడు తన పని తను చేస్తాడు. పగ తీర్చుట ఆయన పని. కాబట్టి మనం ఆయన పైన వేసేసి భారమంతా మనము మన మనకు ఎవరు అన్యాయం చేశారో వాళ్ళను క్షమించినట్లయితే దేవుడు మనలను క్షమిస్తాడు. మన పట్ల ఆయన గొప్ప కృపగలిగిన దేవుడు కనుక మనకు ఆయన న్యాయం తీర్చే దేవుడే ఉన్నాడు. మనకు న్యాయం చేసే దేవుడు, న్యాయకర్త అయినటువంటి దేవుడు మనల్ని చూసుకుంటాడు. కాబట్టి ఆయన పైన ఆధారపడదాం, క్షమాపణ హృదయం కలిగి ఉందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, ఉదయకాలంన నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి ఉదయకాలంన క్షేమంగా, సజీవంగా, ఆరోగ్యంగా మమ్మల్ని నిద్రలేపినందుకు నీకు వందనములు. ప్రభా, నిన్ను స్తుతించే కృపను దయచేసినారు. వాక్యం ధ్యానించడానికి కృపనిచ్చారు నాయన, నీకు వందనములు. ప్రభా, మేము తప్పకుండా సమయాన్ని తీసుకొని నీ వాక్యంను ధ్యానించుకోవడానికి, నిన్ను ప్రార్థించుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ యొక్క వాక్యము మా హృదయంలోనికి వెళ్ళిన తర్వాతనే మేము బయటకు వెళ్ళాలి. ప్రభా, ఎంతోమంది ఇలాంటి సమయము లేక, ఇలాంటి పరిస్థితి లేక ప్రభా నీతో సమయం గడపక ఉంటున్నారు. మా తండ్రి ఎంతో మరి నీకు అవిధేయతగా నడుచుకుంటున్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరినీ కూడా దయచేసి క్షమించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ ఆ బాధని, అంటే ఏదైతే వారు అవిధేయతతో చే చేస్తున్నారో అది తెలియడం లేదు తండ్రి. దాని గురించి మేము భారంగా ప్రార్థిస్తున్నాం. దయవుంచి ప్రతి ఒక్కరూ తెలుసుకునేలాగా సహాయం చేయండి. నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి ప్రభానైనా. నీవు నిజమైన దేవుడు అని వారు తెలుసుకునేలాగా మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా పట్ల ఎవరెవరైతే అన్యాయం చేశారో వారందరినీ బట్టి నైనా మేము మా హృదయంలో భారం పెట్టుకొని, మేము మా హృదయంలో కోపం పెట్టుకొని, ద్వేషం పెట్టుకొని ఆ విధంగా ఉండకుండా దయచేసి మమ్మల్ని కరుణించండి, కాపాడండి. మాకు క్షమాపణ హృదయం దయచేయండి తండ్రి. మేము కంప్లీట్గా నీ పైన భారం వేసి మేము ధైర్యంగా ఉండగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ పైన భారం వేస్తున్నాము తండ్రి. మమ్మల్ని క్షమించి
మరి ఇతరులను మేము క్షమించేలాగా, ఇతరులను క్షమించిన తర్వాతనే మేము నీ సన్నిధికి వచ్చి మమ్మల్ని క్షమించమని అడగాల. దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రతి విషయంలో కూడా నీ సన్నిధిలో బ్రతిమాలు అడుగుతుంటున్నాం నాయన, కృప చూపించండి. ఈ ఉదయకాలం మీరు మమ్మలను ఈ విధంగా సజీవంగా నిద్ర లేపిన దేవా నీకు స్తోత్రములు. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ఎన్నిసార్లు తండ్రి మేము అనేకమైన అన్యాయాలు ఎదుర్కొంటూ ఉంటాం. దినములో అనేక సార్లు అనేకమైన రీతిగా అవమానాలు పొందుకుంటూ ఉంటాము, నిందలు పొందుకుంటూ ఉంటాము. అనేక మార్లు తండ్రి మేము మరి అన్యాయానికి గురవుతూ ఉంటాం. అయితే ప్రతిసారి కూడా మేము వాళ్ళని క్షమించగలిగేలాగా మీరు దయ చూపించండి ప్రభా. మాకు బదులుగా మీరు పని పగ తీర్చుకుంటారు, మాకు బదులుగా మీరు సమస్తము చేస్తారు, న్యాయం చేస్తారు. ఆ విషయం మేము జ్ఞాపకం పెట్టుకొని తండ్రి మాకేం పర్వాలేదు, మాకు ఒకవేళ ఇప్పుడు అవమానం కలిగి ఉండవచ్చు, కానీ దానిని మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మేము అవమానించబడినామని అనేక మంది చూసి మమ్మల్ని చూసి నవ్వి ఉండవచ్చు. అయితే ప్రభా మేము దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తండ్రి మీరు సమస్తం చేస్తారు, నీపైన మేము ఆధారపడి ఉన్నాం. తండ్రి మీరు కృప చూపించే దేవుడు కనుక నీవే చూసుకుంటావు అని మేము ధైర్యంగా ఉండడానికి ఎవరినైనా కూడా క్షమించగలిగే హృదయం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రభువైన యేసుక్రీస్తును మరి నీ కుమారుడైన యేసుక్రీస్తును పోలి మేము నడుచుకోవడానికి కృప చూపించండి. దేవా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. ముఖ్యంగా ప్రభా ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. ఉద్యోగ జీవితాలు, ఉద్యోగ ఉద్యోగముల కొరకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నీ యొక్క జ్ఞానం చేత నింపండి ప్రభా. చక్కటి జ్ఞానంతో వారు ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా వారికి మీరు చేస్తున్నటువంటి ప్రతి సహాయమును వారు గుర్తించడానికి తండ్రి ప్రభా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. సంతోషంగా నిన్ను స్తుతించే కృపను దయచేయండి దేవా ప్రభా. మరి వారి పనులలో వారికి కావాల్సిన స్కిల్ స్కిల్స్ అనుగ్రహించండి దేవా. మరి రాకపోకలందు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం సర్జరీలు అయినటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారందరూ చక్కగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఐసీయూలో ఉన్న వాళ్ళు త్వరగా కోలుకొని బయటికి రావడానికి సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా కుటుంబ సభ్యులకు ఆదరణ అనుగ్రహించండి ప్రభా. వారు ఎంతగానో ఆందోళన చెందుతూ ఉంటారు, అదంతా కూడా తొలగించండి ప్రభా. మీ చేతులలో ఉన్నారు అనే ధైర్యం మాకు దయచేయండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే మరి అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ప్రభా మరి బాధపడుతూ ఉన్నారో అలాంటి వారందరూ కూడా నీ చేతులలో ఉన్నారు అని ఒక ధైర్యం మాకు కలిగి మేము మరి
ఎంతో ధైర్యంగా నీవు స్వస్థపరుస్తావు గనుక ఎదురు చూస్తూ ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, ఎంతమంది ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎంతమంది వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సఫలత అనుగ్రహించండి. దేవా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి వారికి చక్కటి సంతానము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దేవా మా ప్రభా, మరి మీరు మీరు సమస్తం చేయగలిగిన దేవుడు నాయన, మీకు అసాధ్యమైనది ఏది లేదు. మా తండ్రి దేవా, మాలో ఉన్న లోపములు ఉన్న ఏ లోపములున్నా కూడా సవరించగలిగిన శక్తిమంతుడు మీరే దేవా, నీకే స్తోత్రం. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి దేవా, మరి ఎవరెవరు ఎలాంటి కష్టంలో ఉన్నారో, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు వ్యాజ్యాలు, మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఇలా ప్రతి సమస్యను కూడా మీరు తొలగించమని ప్రభా. ఎలాంటి సమస్యలతో ఎవరు బాధపడుతున్నారో మాకు తెలియదు, కానీ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తండ్రి తమ యొక్క సమస్యల్ని సన్నిధిలో విన్నవించుకుంటుండగా ప్రభా మీరు ప్రతి ఒక్కరి సమస్యను కూడా తొలగించండి. ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. ఎవరెవరైతేనైనా భయంకరమైన వ్యసనాలకు గురై వాటి నుంచి విడుదల కావాలని సన్నిధిలో అడుగుతున్నారో వారందరినీ మీరు దర్శించండి ప్రభా. తప్పకుండా వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నిన్ను అంగీకరించని ప్రతి ఒక్కరి మనసును తెరవండి ప్రభా. నూతన మనసు ఇవ్వండి, నూతన హృదయాన్ని వారిలో పెట్టండి, నూతన స్వభావాన్ని పెట్టండి. రాతి గుండెని తీసివేసి మాంస గుండెని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు సమస్తం చేయగలవు, నీకే వందనములు స్తోత్రములు. మా తండ్రి దేవా, చిన్న పిల్లలందరినీ కూడా ఆశీర్వదించండి. నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. వారందరూ కూడా చక్కగా పెరిగి తండ్రి నీ బిడ్డలుగా జీవించాలి మా ప్రభా. మరి ఈ భయంకరమైన లోకంలో ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు, శోధనలకు గురి కాకుండా వాళ్ళను కాపాడమని, నిన్ను తెలుసుకుని నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అను అనుగ్రహించండి దేవా. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మా దేశంను చూడండి, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో మేమున్నాం మా తండ్రి. మా అందరిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. నాయనా, ఈ మరి శి శివార్లలో అంటే సరిహద్దులలో ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితిని అంతటిని కూడా సరిచేయమని ప్రభా, నీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం. ఏం జరుగుతున్నదో మాకు తెలియదు, మీరు సమస్తం ఎరిగిన దేవుడు ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు ఎన్నో మేలులు చేశారు దేవా, నీకు స్తోత్రములు. ఈ నూతన సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించండి ప్రభా. మరి ప్రతి విధమైనటువంటి మేలులు వారికి అనుగ్రహించండి ప్రభా. వారు ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ ముఖకాంతిని వారిపైన ప్రసరింపజేయమని వేడుకొంచున్నాము. వారిని ఆశీర్వదించి వారిని కాపాడము. వారిపై నీ సన్నిధిని ప్రకాశింపజేసి వారిని కరుణించుము. నీ నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారికి సమాధానం కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.